కల్లారా చూపులారా ఎక్కడ మా జాబిలి, మబుల్లారా మంచులారా తప్పుకోండి దారికి, వెళ్ళనివ్వరా వెన్నెలింటికి, విన్నమించరా వెండి మింటికి, జో జో లాలి జో జో లాలి. So this is 108.7 Akshaya FM, ఇది Beyond Music, and that was beautiful track from the film Aapad Bandhavudu. Aapad Bandhavudu చిత్రానికి jandhyala గారికి కనెక్షన్ ఉందండి. అవును, ఆ చిత్రంలో మరి jandhyala గారు నటించారు అనుకుంటున్నారా? అంతేకాదు, ఈ చిత్రానికి డైలాగ్ రైటర్గా వర్క్ చేసింది కూడా మన hasyabrahma jandhyala గారే. టాలీవుడ్లో కామెడీ ఫిలిమ్స్కి నాంది పలికిన jandhyala గారు ఒక డైరెక్టర్గానే కాదండోయ్, ఇంకా వేరే డిపార్ట్మెంట్స్లో కూడా తన స్టైల్తో పేరు సంపాదించుకున్నారు. కానీ మనకి మాత్రం ఆయన ఎప్పుడు హాస్యబ్రహ్మగానే గుర్తుండిపోయారు. బట్ ఇందాక చెప్పాను కదా, ఆపద్ బాంధవుడు వంటి ఎన్నో అద్భుతమైన చిత్రాలకి డైలాగ్ రైటర్గా వర్క్ చేశారు. అండ్ అంతేకాదు, ఆ ఫిలింకి నంది అవార్డు కూడా అందుకున్నారు 1992లో బెస్ట్ డైలాగ్ రైటర్గా. అండ్ ఆల్మోస్ట్ అన్ని కె విశ్వనాథ్ గారి చిత్రాలకి డైలాగ్స్ రాసింది మన jandhyala గారే. And not only comedy films, Ananda Bhairavi వంటి మెసేజ్ ఓరియంటెడ్ ఫిలిమ్స్ కూడా తీశారు jandhyala గారు. అండ్ 1984లో ఆనంద భైరవి చిత్రానికి బెస్ట్ డైరెక్టర్గా అవార్డు కూడా అందుకున్నారు. అండ్ ఇంకా 1987లో రిలీజ్ అయిన పడమటి సంధ్యారాగం చిత్రానికి బెస్ట్ స్టోరీ రైటర్గా కూడా నంది అవార్డు అందుకున్నారు. అండ్ శ్రీవారికి ప్రేమలేఖ 1984లో రిలీజ్ అయిన ఈ ఫిలింకి ఫిలింఫేర్ అవార్డ్ సౌత్ బెస్ట్ డైరెక్టర్గా కూడా అవార్డు అందుకున్న మన jandhyala గారి వర్ధంతి ఈరోజు. మరి ఈ hasyabrahma గురించి ఇంకా తెలుసుకోవాలి అంటే ఫుల్ పాడ్కాస్ట్ అయితే వినేసేయండి. మరి మరొక్కసారి ఆయన్ని ఆయన వర్ధంతి రోజు స్మరించుకుంటూ stay tuned to 108.7 Akshaya FM, ఇది బియాండ్ మ్యూజిక్.